ఒక వ్యక్తిగా వచ్చి ఒక శక్తిగా మారి ఈరోజు మహావృక్షంగా తయారై ఎంతో మందికి స్ఫూర్తిదాయకంగా నిలుస్తూ రాకెట్ లాగా దూసుకుపోతున్న great leader, excellent leader, Nellore జిల్లా వ్యక్తి సుబ్బారావు సార్. అదేవిధంగా ఆయన టీంలో ఎంతో మందిని రాకెట్ లాగా తయారు చేస్తున్న మరో డైనమిక్ లీడర్ బబుల్ సార్, గురు శిష్యులు ఇద్దరు. ప్లీజ్ వేదిక మీదకి రావాల్సిందిగా కోరుచున్నా. గట్టిగా క్లాప్స్ కొట్టండి. Wonderful, wonderful leaders. ఒకరికి నెట్వర్క్ ఎన్నో తెలుసు, కానీ పురుషులలో పుణ్య పురుషులు వేరయ్యా అన్నట్లు నెట్వర్క్ రంగంలో ఏడిఎంఎస్ అయ్యని వేరయ్యా అన్న ఎంతో మందిని అతి తక్కువ టైంలో కోటీశ్వరులు చేసిన వేదిక ఉందంటే అదే ఏడిఎంఎస్ వేదిక అని చెప్తున్నా. మీ యొక్క జర్నీ రెండు మూడు నిమిషాలు చాలా మందికి అవకాశం ఇద్దాం గురుగారు.
Thank you sir. Good morning leaders. కొత్తగా వచ్చిన మిత్రులు ఎంతమంది ఒకసారి హ్యాండ్ రైజ్ చేస్తారా? చాలా ఎక్కువ మంది వచ్చారు. నిజంగా అదృష్టవంతులు సార్. నేను కూడా ఒక పద్దెనిమిది నెలల క్రితం ఈ బిజినెస్లోకి మీలాగా వచ్చా. ఈరోజు ఒక డయాస్ మీద వచ్చే స్థాయికి ఈరోజు జస్ట్ పద్దెనిమిది నెలల్లో ఏడిఎంఎస్లో తీసుకురావడం అంటే ఒకసారి ఆలోచించండి మిత్రులారా. Wonderful organisation. నా పేరు ఎం సుబ్బారావు. నా qualification B A B E D, native of Nellore from Andhra Pradesh. అయితే నేను కూడా నేను బీఈడి చేసినప్పుడు కూడా నాకు మొట్టమొదటి నుంచి నెట్వర్క్ అంటే ఒక పిచ్చి ఫ్యాషన్. బట్ అయితే పద్దెనిమిది సంవత్సరాలు నెట్వర్క్ చేశా, ఎక్కడ కూడా సక్సెస్ రాలా. అయితే నేనైతే కష్టపడ్డా, బట్ సిస్టంలో దమ్ము లేక నేను సక్సెస్ తీసుకోలేకపోయా. బట్ ఏడిఎంఎస్ లో ఒక పద్దెనిమిది నెలలు ఒక కోటి పదిహేను లక్షలు తీసుకున్నారు మిత్రులారా. ఇక్కడ అర్థం చేసుకోండి, ఒక ఆర్డినరీ పర్సన్ ఎక్స్ట్రాడినరీ పర్సన్ గా తయారయ్యే సిస్టమ్ ఎక్కడైనా భారతదేశంలో ఉందంటే అది only one and organisation ADMS మాత్రమే మిత్రులారా. కాబట్టి ప్రతి ఒక్కరు అర్థం చేసుకోండి. పంతొమ్మిది నెలలు ఒక కోటి పదిహేను లక్షలు తీసుకోవాలంటే ఒక ఆర్డినరీ పర్సన్ సాధ్యపడదు మిత్రమా. ఇక్కడ ఎక్కడ బయట కూడా ఈ రోజు ఎన్నో కంపెనీలు ఉన్నాయి. ఈ రోజు డైరెక్ట్ సెల్లింగ్ లో దాదాపు ఐదు ఆరు వందల కంపెనీలు ఉన్నాయి. బట్ ఏ కంపెనీలు అలాంటి సక్సెస్ లేదు. ఈ రోజు నేను తీసుకోవడం కాదు, నా టీం మొత్తం తీసుకున్న కమిషన్ దాదాపు పదిహేను కోట్ల వరకు తీసుకున్నారు మిత్రులారా. ఇక్కడ గమనించండి. ఈ రోజు నేను ఒక్కడినే స్టార్ట్ అయితే ఈ రోజు నా టోటల్ టీం ఆరు వేల మంది ఒక ఆరు రాష్ట్రాలు ఎస్టాబ్లిష్ కావడం జరిగింది మిత్రులారా. కాబట్టి అర్థం చేసుకోండి, కొత్త మిత్రులు ఈరోజు చాలా మంది సిస్టంలోకి వస్తున్నారు. ఒకటి రెండు రెండు మూడు నెలలు పనిచేస్తున్నారు, సిస్టంలోకి వెళ్ళిపోయి మళ్ళీ వేరే కంపెనీలోకి వెళ్ళిపోతున్నారు. బట్ ఎక్కడైనా కూడా నిలబడి చేసే సక్సెస్ ఉంది. ఈ రోజు గతంలో మేము రకరకాల కష్టపడ్డాం, బట్ ఎక్కడ కూడా ఇంత సక్సెస్ రాలేదు మిత్రులారా. కాబట్టి అర్థం చేసుకోండి, గతంలో ఇలాంటి కంపెనీ రాలా.
ఈ రోజు భారతదేశ చరిత్రలో డైరెక్ట్ సెల్లింగ్ లాగా చూసుకుంటే గతంలో ఇలాంటి కంపెనీ రాలేదు, భవిష్యత్తులో కూడా ఇలాంటి కంపెనీ రాదు మిత్రులారా. కాబట్టి డెడికేషన్ పనిచేయండి. ఒక ఆరు నెలల పాటు ఆరు నెలల పాటు ఎవరైతే కష్టపడతారో, ఖుషి క్రషి ఆయుధాలకు మార్చుకొని ఎవరైతే కష్టపడతారో వాళ్ళే సక్సెస్ అవుతారు మిత్రులారా. కాబట్టి ADMS వండర్ఫుల్ ఆర్గనైజేషన్. నిజం చెప్పాలంటే ఈరోజు భారతదేశంలో గవర్నమెంట్లు సైతం చేతులెత్తేస్తున్న ఎంప్లాయ్మెంట్ విషయంలో అటువంటిది ఈ రోజు మన గ్రేట్ డైనమిక్ లీడర్ ఈ రోజు మన ఎండి గారు అశోక్ గారి చూడండి, కొన్ని వందల వేల మందికి ఈ రోజు ఉపాధి కల్పిస్తున్నట్టు మామూలు విషయం కాదు మిత్రమా ఈ రోజు. కాబట్టి మీరు బాగుపడడం కాదు, కొన్ని వందల వేల మందికి ఈ రోజు ఈ సిస్టమ్ ద్వారా వచ్చే అవకాశం ఉంది. కాబట్టి అర్థం చేసుకొని ఇక్కడికి వచ్చిన ప్రతి మిత్రుకు కూడా డెడికేషన్ పనిచేయండి, ఒక ఆరు నెలలు పనిచేయండి.